ఇక నిఖిల్ది నామినేషన్ చూస్తున్నట్లయితే మన కళ్యాణ్ను సుమన్ ఇద్దరు నామినేషన్ చేశారు. బట్ కళ్యాణ్ మాత్రం కరెక్ట్ పాయింట్లు చెప్పాడు. ఎందుకంటే నువ్వు ఆడుతున్నావు, నువ్వు ఫిజికల్గా స్టాండర్డ్గా ఉన్నావు. నేను ప్రీవియస్ అయితే నేను గేమ్ ఆడలేదు, కానీ ఇప్పుడు మాత్రం నేను నేను ఆల్రెడీ నీకు చెప్పాను నువ్వు ఆడమని, బట్ నువ్వు ఇంకా ఆడట్లేదు అని చెప్పేసి ఒక పాయింట్ చెప్తే, కానీ దానికి స్పందించడం పక్కకు పెట్టేసి నేను ఆడుతున్నాను, అది ఆడాను ఇది ఆడాను అని చెప్పడానికి ట్రై చేశాడు. బట్ అది పక్కకు పెట్టేది ఉంటే ఇప్పుడు సుమన్ చూపి సుమన్ వచ్చేసి నామినేషన్ చేశాడు. సుమన్ ఏం చేశాడు, నువ్వు నన్ను క్యాప్టెన్షిప్ నుంచి తీసేసావు అని చెప్పేసి. అయ్యో నువ్వు కూడా నన్ను తీసేసావు కదా అంటే, నేను తీసేయలేదు, ఎవరు రెబల్ తీసేశాడు, రెబల్గా తీసేసావు కదా అని చెప్పేసి అంటే రెబల్ తీసేసింది అంటే ఆడ ఉద్దేశం ఏంటంటే దివ్య తీసేసింది అని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. అయితే మరి అవి ముందు అడిగినప్పుడు ఎందుకు చెప్పలేదో నాకైతే అది కూడా డౌట్ వచ్చేసింది. బట్ అంటే ఏదైతే దివ్య ఏదైతే చెప్పాడో చెప్పిందో నిజంగా కూడా అదే ఈయన చేశాడా అంటే కొన్ని విషయాల్లో అయితే మనం కూడా మాట్లాడుకున్నాము. నిజంగా కూడా దివ్య కనుక లేకపోయేది ఉంటే సుమన్ సక్సెస్ఫుల్ కా కాలేకపోయాడు. అంటే మొత్తానికైతే నిఖిల్ని తీసేసింది దివ్య అని చెప్పేసి చెప్పాడు. బట్ నువ్వు నన్ను మాత్రం తీసేసావు అని చెప్పేసి ఫైట్ చేస్తే, ఇక ఇంకొకటి ఏంటంటే నువ్వు ఆడట్లేదు అని చెప్పేసి, నువ్వు కేవలం కాము కూర్చుంటున్నావు అని చెప్పేసి చెప్పాడు. అయితే నువ్వు కూడా అలానే కూర్చుంటున్నావా అంటే, నువ్వు కూడా అలానే కూర్చుంటున్నావు ఆడతలేవా అంటే, నేను ఫస్ట్ నుంచి ఆడుతున్నాను, మాకు దెబ్బలు తాకినాయి అంటే మేము కూడా దెబ్బలు తాకించుకొని ఆడుతున్నామని చెప్పేసి, అంటే నువ్వా నేనా నువ్వా నేనా అని చెప్పేసి అంటున్నాడు అనుకుంటున్నారు ఒకరికొకరు అనుకున్నప్పుడు. అయినా కానీ అక్కడ ఏమైందంటే నా మనం చూసిన ప్రకారం అయితే ఇప్పుడు Suman first week second week కొంచెం తక్కువ ఆడినా కానీ తర్వాత ఆయనకంటూ ఒక ముద్రను సాధించాడు. బట్ ఇప్పటి వరకు నిఖిల్ ఎటువంటి ముద్ర సాధించలేదు. అంటే ఇప్పటికీ మూడు వారాలు అవుతుంది, ఇంకా ఇప్పటికీ ఇంకా ఆడకపోతే కష్టమే కదా అని చెప్పేసి నాకు కూడా అనిపించింది. మరి మీకేమనిపించిందో కింద కామెంట్ చేయండి.